దేవుని ప్రియులకు శుభములు. ఈ దినమందు దేవుని వాక్యాన్ని చదువుకుందాము. దినవృత్తాంతాల రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వాక్య భాగము రెండవ లైను చదువుకున్నప్పుడు, యెహోవా మందిరమందును తన నగరునందును చేయుటకు తాను ఆలోచించినదంతయు ఏ లోపము లేకుండా నెరవేర్చి పని ముగించెను. దేవుని యొక్క మందిరము కట్టాలని దావీదు యొక్క కల, దావీదు యొక్క ఆశ. అయితే దేవుడు దావీదు చేత మందిరము కట్టించకుండా సొలొమోను చేత, అంటే దావీదు కుమారుడైన సొలొమోను చేత మందిరము కట్టించాలని దేవుడు ఉద్దేశించి ఉన్నాడు. సొలొమోను మందిరం కట్టడం ప్రారంభించి ఆ మందిరం పని అంతా కూడా జాగ్రత్తగా ఏ లోపము లేకుండా ఆ మందిరం పని నెరవేర్చడానికి, పని ముగించడానికి దేవుడు సహాయం చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మందిరమే మనము. మన వ్యక్తిగతంగా మన జీవితాన్ని ఎటువంటి లోపము లేకుండా, లోపము లేని వారముగా మన ఆత్మీయ జీవితాన్ని మనమే నిర్మించుకోవాలి. విశ్వాసములో లోపం ఉండకూడదు. ఓర్పు సహనములో కొదవలేని వారముగా, లోపము లేని వారముగా మనం ఉండాలి. పరిశుద్ధతలో లోపము లేని వారముగా మనం ఉండాలి. దేవుని యందు నిరీక్షణ ఉంచే విషయంలో లోపము లేని వారముగా ఉండాలి. దేవుని యందు నమ్మకము ఉంచే విషయంలో లోపము లేని వారముగా మనం ఉండాలి. యేసుక్రీస్తు రక్తము చేత కడగబడిన మనము, ఆయన సొత్తుగా మార్చబడిన మనము, ఆయన్ని వెంబడిస్తున్న మనము లోపము లేని వారముగా మనం ఉండాలి. ఇశ్రాయేలుల మీద సౌలును రాజుగా నియమి రాజుగా నియమించాలి అనుకున్నప్పుడు, సౌలును పిలిపించినప్పుడు అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు ఎటువంటి లోపము లేని వ్యక్తిగా అక్కడ కనబడతాడు. భౌతికంగా సౌలు లోపము లేని వ్యక్తి. ఇశ్రాయేలు ప్రజలను పరిపాలన చేసిన కొన్ని సంవత్సరాల తర్వాత సౌలులో ఉన్న లోపాలు కొన్ని బయటపడ్డాయి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఆరాధిస్తున్న మనము ప్రారంభములో ఎటువంటి లోపము లేని వారముగా మనం కనబడతాము. ఆత్మీయ జీవితంలో మనము ప్రయాణం చేసే కొలది మనలో ఉన్న లోపాలు ఏంటో బయటపడుతూ ఉంటాయి. అయితే మనలో ఉన్న లోపాలు బయటపడకుండా యేసు క్రీస్తును మాదిరిగా తీసుకొని మనము ఆత్మీయ జీవితంలో ప్రయాణం చేసినప్పుడు మనము లోపము లేని వారముగా కనబడతాము. దానియేలు గురించి రాయబడి ఉంటుంది, దానియేలు ఏ తప్పైనను ఏ నేరమైనను చేయువాడు కాదు.
దానియేలు లోపము లేని వ్యక్తిగా మనకు కనబడుతూ ఉంటాడు. యోసేపు జీవితంలో కూడా ఎటువంటి లోపము లేని వ్యక్తిగా మనకు కనబడతాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వధువు సంఘంగా మనం మార్చబడాలి అంటే, సార్వత్రిక సంఘంగా ఆయన రాకడలో మనము ఎత్తబడాలి అంటే మనము ఎటువంటి లోపము లేని వ్యక్తులుగా మనము ఉండాలి. ఆ లోపము లేని వ్యక్తిగా ఎవరైతే ఉంటారో వారు నిత్య పరలోకానికి, నిత్య రాజ్యానికి అర్హులుగా మార్చబడతారు. ఇంతకీ లోపము లేని వారముగా మనం ఎందుకు ఉండాలి అంటే, మనం ఆరాధించే దేవుడు, మనము సేవించే దేవుడు లోపము లేనివాడు. నాలో పాపం ఉన్నదా, ఎవరైనా రుజువు పరుస్తారా అని లోకానికి సవాలు విసిరిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన నోటి మాటలో కానీ, ఆయన కనుచూపులో కానీ, ఆయన ప్రవర్తనలో కానీ ఎక్కడ కూడా ఇదిగో ఈ లోపము దేవునిలో ఉన్నది, ఈ లోపము యేసుక్రీస్తు వారిలో ఉన్నది అని చూపించడానికి ఏదీ లేదు. ఆయన మీద ఎన్నో నేరాలు మోపాలని చూశారు. ఆయనలో ఏదో ఒక లోపము కనుగొనాలని కొంతమంది మనుషులు వారి వారి ప్రయత్నాలు చేశారు, కానీ అవన్నీ విఫలమైపోయినాయి. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక మనం ఆరాధించే దేవుడు లోపము లేనివాడు కనుక, ఆ లోపము లేని దేవుడు ఆ పరలోక రాజ్యంలో నివసిస్తాడు కనుక మనము అక్కడికి చేరుటకు లోపము లేని వ్యక్తులముగా ఈ భూలోకమందు మనము బ్రతుకుదుముగాక. లోపము లేని వారముగా మనం జీవించినప్పుడే లోపము లేని ఆ నిత్య రాజ్యములో మనము ప్రవేశించుటకు అర్హత కలుగుతుంది. కనుక అలనాడు సొలొమోను ఏ రీతిగా లోపము లేకుండా దేవుని మందిరాన్ని కట్టి కట్టి ముగించి ఉన్నాడో, మన ఆత్మీయ జీవితాన్ని మనము కూడా లోపము లేని వారముగా మనం ఉన్నప్పుడు దేవుని మహిమ మనలో నివసించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ దినాన మా ఆత్మీయ జీవితాన్ని లోపము లేని వారముగా మేము ఉండాలని, ఆ రీతిగా మేము బ్రతుకుటకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి వారును జీవించుటకును సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినమందు మీ ఆత్మలో ఆనందించుటకును, ప్రార్థించుటకును, మీ శక్తి చేత నింపబడుటకును, మీ కొరకు బ్రతుకుటకును సహాయం అనుగ్రహించి మహిమను పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.